ఎన్నికల బరిలో కింగ్ నాగార్జున భారత్ తో ఘర్షణ పాకిస్తాన్ కు భారీ నష్టం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరోసారి వరద ప్రవాహం ధర్మపురి పట్టణ శివార్లోని పోచంపంపు పంపు వ్యవసాయ ప్రాంతం పొలాల మధ్యలో చిరుతపులి సంచారం కలకలం అడ్డతిగల మండలంలో బెల్ట్ షాప్ల రాజ్యం కొనసాగుతోంది జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణ శివార్లోని పోచంపంపు వ్యవసాయ ప్రాంతం పొలాల మధ్యలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది పొలం వెళ్ళిన కూలీలకు చిరుతపులి కనిపించడంతో పరుగులు పెట్టినట్లు సమాచారం అట్టి పులి సమాచారాన్ని భూమి యజమానులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఫారెస్ట్ అధికారులు వచ్చి పులి కాలి వేళ్లను పరిశీలించారు చిరుతపులి గోర్ల వేళ్ల నమూనాలను సేకరించి చిరుతపులి కాలు వేలు ముద్రగా ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు ధర్మపురి శివార్లోని చుట్టుపక్క ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పొలం పండ్లకు ఒక్కరి కాకుండా గుంపులుగా వెళ్లాలని అధికారులు సూచించారు పోచంపాంపు ఏరియాలో రైతులు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రజలు నిన్న ఉన్నతాధికారులకు ఫోన్ చే ఫోన్ చేశారంట చిత్త పోలీస్ సంచరిస్తున్నట్లు వారు చూసినట్టు ఉన్నతాధికారులకు ఫోన్ చేస్తే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేమిప్పుడు ఇవాళ ఉదయం ఈ వచ్చి చూడగా దాని పగ్మార్స్ దాని ఖాళీ వేళ్ళ మూద్రల్ని మేము మెజర్మెంట్ తీసుకున్నాం మేమిప్పుడు తీసుకొని మేము ఇది చిరుతపులిగా మేము భావిస్తున్నాము సో ఇక్కడ రైతులు ప్రజలు చుట్టుపక్కల ఊరు ధర్మపురి నాగారం కామలాపూర్ రామాయపల్లె ప్రజలు దయచేసి అప్రమత్తంగా ఉండగలరు ఎవరు వెళ్ళినా కూడా పొలం పనులకు వచ్చేవాళ్ళు గుంపులుగానే ఇక్కడ చేయాల్సిందిగా మేము వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఒకవేళ మీరు ఏమన్నా అలాంటి జంతువులు చూసినా కూడా మీరు దానిపైకి దాడి చేయకండి వాండంతటా అదే వెళ్ళిపోతుంది ఎవరైనా గుంపులుగా వెళ్ళండి సాయంత్రం నాలుగు లోపల మీ పొలం పనులు కానీ అతర పనులు చూసుకొని వెళ్ళవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము మేము మీకు ఏమన్నా ఇలాంటి చిరుత కానీ హుబ్బే హిల్స్ లో బలమైన అభ్యర్థిని బరిలోకి దించాలని రేవంత్ భావిస్తున్నారు చిరంజీవితో అభ్యర్థి ఎంపికపై చర్చించారు ఒకవేళ ఆయన పోటీ చేయలేనని చేతులెత్తేస్తే కమ్మ సామాజిక వర్గానికి చెందిన సినిమా నటుడు నాగార్జున పేరును సైతం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది ఈ మేరకు ఆయనతో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టుగా తెలిసింది ఒకవేళ ఆయన సైతం నో చెబితే పలువురు పారిశ్రామికవేత్తల పేర్లను సైతం పరిశీలిస్తున్నట్లు సమాచారం రిజర్వేషన్ల అంశం కేంద్ర పరిధిలో ఉంటుంది అయినా ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేశారు రిజర్వేషన్లు ఇచ్చామని ముఖ్యమంత్రి మంత్రులు అందరూ సంబరాలు చేసుకున్నారు ఇప్పుడేమో రిజర్వేషన్ల అంశం కేంద్ర పరిధిలో ఉంటుంది అంటున్నారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బీసీలకు న్యాయం చేయాలని ప్రతిపాదన చేయడం జరిగింది ఆయన పద్నాలుగవ తేదీన జరగనున్న బీసీ సభకు కేటీఆర్ హాజరు కానున్నారు మూడు నెలల క్రితం ఎస్సార్ఎస్పీ నుండి ఆరు లక్షల ఎకరాలకు ఎస్సార్ ఫేజ్ వన్ కింద నీటిని సరఫరా చేస్తామన్నారు కానీ కేవలం యాభై ఐదు టీఎంసీల నీరు మాత్రమే ఉంది కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ వద్ద ఇప్పటికీ దాదాపు లక్ష నలభై ఒక వేల క్యూసెక్కుల నీరు వృధా అవుతుంది అక్కడి నుండి నీటిని పంపు చేయకుండా రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నారు అధికారులు ఒకవైపు యూరియా కొరత లేదని చెబుతున్నా యూరియా కోసం చందుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట యూరియా కోసం రైతులు ఉదయం నుంచి బారులు తీరారు రైతులకు సరిపడా యూరియా నిల్వలు లేకపోవడంతో నిత్యం సహకార సంఘాలు ఎరువుల దుకాణాల ఎదుట రైతులు నిరీక్షిస్తున్నారు సోమవారం సహకార సంఘం ఎదుట వివిధ గ్రామాలకు చెందిన రైతులు యూరియా బస్తాల కోసం చెప్పులు వరుసగా పెట్టి నిరీక్షిస్తున్నారు మండల రైతాంగానికి సరిపడ యూరియాను సరఫరా చేయాలని అన్నదాతలు కోరుతున్నారు చందుర్తి మండలంలోని కొంతమంది ప్రైవేట్ వ్యాపారులు యూరియాను అధిక ధరలకు విక్రయిస్తున్నారని రైతులు తెలిపారు એક રેલિંગ લે મારે માવના લેજે ગોતે એ વાર એને చంద్రు మండలంలో వివిధ గ్రామాల నుంచి మబ్బుల నాలుగున్నరకు వచ్చి డైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది యూరియా కొరత వారిని దృష్టిలో పెట్టుకొని యూరియా కొరత లేకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని ఈ యూరియా ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పులేక చెప్పు చెప్పులేక మొత్తం లైన్లో చెప్పులు పెట్టి మందు బసలకు నేను ఇప్పటికి వారం రోజులు మందు బసల కొరకు రోజు అచ్చుకుంటా మరిపోతున్నాం ఇవాళ కూడా దొరుకుతాయా లేదో తెలియదు వారం రోజుల నుంచే రోజు అచ్చుకుంటా పోడే నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరోసారి వరద ప్రవాహం కొనసాగుతుంది దాంతో ప్రాజెక్టు ఎనిమిది గేట్లను ఐదు అడుగుల మేర పైకెత్తి అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు నీటిని దిగువకు వదులుతున్నారు డ్యాం అధికారులు మొత్తం ఇన్ఫ్లో అరవై ఐదు వేల ఎనిమిది వందల వస్తుండగా అవుట్ఫ్లోగా ఒక లక్ష పదివేల నాలుగు వందల ఎనభై మూడు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు ఇక పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు అడుగులకు చేరింది పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలకు గాను ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పది టిఎంసీలుగా కొనసాగుతుంది సాగర్ జల విద్యుత్ కేంద్రం ద్వారా కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి ఇది

ఒక వెయ్యి రెండు వందల నలభై కోట్ల ఆదాయం కోల్పోయింది పాక్ భారత్ సింధు జలాలను నిలిపివేయటంతో ప్రతీకారంగా ఆ దేశం ఎయిర్ స్పేస్ను మూసివేసి మన ఫ్లైట్లను వెళ్లనివ్వటం లేదు కానీ ఆ నిర్ణయం బెడిసికొట్టింది అయినా బుద్ధి మార్చుకొని పాక్ ఎయిర్ స్పేస్ మూసివేతకు ఆగస్టు ఇరవై నాలుగు వరకు పొడిగించింది కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పలువురు కాంగ్రెస్ నేతలతో కలిసి నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా సత్తు మల్లేష మాట్లాడుతూ మా నాయకుడు రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేపట్టిన భారత్ జోడో యాత్రలో భాగంగా బడుగు బలహీన వర్గాల సమస్యను ప్రత్యక్షంగా వీక్షించి ఆనాడు మీరు ఎంతో మీకంతే అనే నినాదాలు తీసుకువచ్చి రాహుల్ గాంధీ ఆలోచన మేరకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వేదికగా స్వాతంత్రానంతరం మొట్టమొదటిసారిగా మా ప్రియతమ నాయకులు రాష్ట ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి నేతృత్వంలో రెండు ఇరవై నాలుగు నుండి రెండు ఇరవై ఐదు సంవత్సర కాలంలో బీసీ కమిషన్ ఏర్పాటు చేసి రాష్ట వ్యాప్తంగా కులగల చేపట్టి విద్యా ఉపాధి ఉద్యోగ రంగాల్లో అవకాశాలు కల్పించాలని రాజకీయాలు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రెండు బిల్లులను అసెంబ్లీలో ఆమోదించి దానిని కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కొరకు పంపించడం జరిగిందని తెలిపారు నుంచి ఆచరణ వరకు ఒక సంవత్సర కాలంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మొదలుకొని ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సంవత్సర కాలంలో ఒక డెడికేటెడ్ ఈసీ కమిషన్ ఏర్పాటు చేసి మూలధన సర్వే చేసి అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది అసెంబ్లీలో

కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేందుకు ఈ నెల ఆరో తేదీన ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ బంతర్లో ధర్నాకి పాల్గొనడం జరిగింది ఉమ్మడి జిల్లాలో డిసి వెల్ఫేర్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గద్దవరీలు పొన్న ప్రభాకర్ రమణ అదేవిధంగా ఖైపీ అండ్ ఇండస్ట్రియల్ మినిస్టర్ బుద్ధుల శ్రీధర్మణ అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ ఎస్టీ వెల్ఫేర్ మైనార్ లక్ష్మణ్ నేతృత్వంలో కరీం జిల్లా నుంచి అందరూ ఎమ్మెల్యేలు కార్పొరేషన్ చైర్మన్లు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఆ ధర్నాలో పాల్గొని విజయవంతంగా ఆ ధర్నాలు చేయడం జరిగింది ఆనాడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఆమోదించి రోజు కేంద్ర ప్రభుత్వానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత బీసీల పైన వీళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఈరోజు బయటపడుతుంది ఈరోజు బీజేపీ నాయకులను చూసినట్టయితే ఒక మంత్రి బండి సంజయ్ కుమార్ మరొక మంత్రి కిషన్ రెడ్డి గారు వీళ్ళు ఏమంటున్నారంటే మీరు పంపించినటువంటి బీసీ రిజర్వేషన్లో మైనార్టీలను తీసే అంటే మేము ఆమోదం తీస్తాం అని అనడం జరుగుతుంది బండి సంజయ్ గారికి నేను ఒకటే సూచిస్తున్నా ఒకటే ప్రశ్నిస్తున్నా ఏంటంటే మీ యొక్క నాయకుడు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి స్వరాష్ట్రమైన గుజరాత్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో అదేవిధంగా కి కేంద్ర కార్యాలయమైనటువంటి మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో మీ ప్రభుత్వమే కదా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రభుత్వంలో మీ పీసీ రిజర్వేషన్లో ఉన్నటువంటి ముస్లింలను తీసేయాలని తీసేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నరేంద్ర మోడీ గారిని అంతేగాక ఓకే అది బాగా దూరం ఉన్నాయి అదంతా కూడా హిందీ ఇంగ్లీష్ సమస్య వస్తుంది అనుకున్నప్పుడు మన పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు మిత్రపక్షంగా పోవడం జరుగుతుంది టీడీపీ పార్టీతో జనసేన పార్టీతో అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించండి మీరు బీసీలో పెళ్ళి ఉన్నటువంటి మైనార్టీలను తీసేస్తేనే మీతో పాటు మిత్రపక్షంగా కొనసాగుతాం లేదంటే మీతో మిత్రపక్షంగా కొనసాగమని ఒకసారి మీ యొక్క డిమాండ్ వాళ్ళ ముందు పెట్టండి ఏదన్నా కూడా నేను ఒకటే విషయం ఈ బండి సంజయ్ కుమార్ గారికి బీసీల పైన కావచ్చు దళితుల పైన కావచ్చు ఏ మాత్రం ప్రేమ ఉన్నా కూడా ముఖ్యంగా వీటన్నిటికన్నా ముఖ్యంగా నీవు ఒక బీసీ కాబట్టి రెండు సార్లు టెన్ఆర్ పార్లమెంట్ నుంచి ఎంపీగా ఎన్నుకోబడ్డం అదేవిధంగా మంత్రి కూడా కాబట్టి మీకు ఏమాత్రం వీసీలపైన ప్రేమ ఉన్నా నువ్వు ఈ బీసీ బిల్లును ఆమోదింపదేసి నువ్వు ఈ బీసీల పైన నీ యొక్క మీ యొక్క నీ యొక్క అల్లూరు సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని అడ్డతిగల మండలంలో ఎక్సైజ్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వలన బెల్ట్ షాపులు నిర్బంధం లేనట్లే నడుస్తున్నాయి ప్రతి వైన్ షాప్ కు పక్కనే ఒకటి కాదంటే రెండు బెల్ట్ షాప్లు కల్పించడం సర్వసాధారణమైపోయింది వైన్ లో మద్యం తీసుకోవాలంటే అదనంగా డబ్బులు వసూలు చేసి బెల్ట్ షాప్ల ద్వారా విక్రయిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు బహిరంగంగా జరుగుతున్న ఈ అక్రమ వ్యాపారంపై ఎక్సైజ్ శాఖ పూర్తిగా కళ్లు మూసుకుపోయినట్లుగా వ్యవహరిస్తుండటంతో అధికారులు ముడుపులు తీసుకుంటున్నారన్న విమర్శలు విపరీత వినిపిస్తున్నాయి దంద పెరిగిపోతుండటంతో యువత దారి తప్పుతున్నారని కుటుంబాల్లో కలహాలు ఆర్థిక సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన ఎక్సైజ్ అధికారులు స్పందించకపోవడం బాధాకరమని మండల ప్రజలు పేర్కొంటున్నారు ప్రభుత్వానికి ఆదాయ నష్టం వాటిల్లుతుండటంతో పాటు సామాజిక విధ్వంసం కలుగజేస్తున్న ఈ బెల్ట్ షాప్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు ਆਪਣ ਦੇਗੇ ਕਿਨ ਸੌਰੀ ਬਾਕਸਰ ਮਾਰਾ ਲੜਕਾ ਮਾਰਾ ਲੜਕਾ ਵੀਡੀਓ ਚੱਟਿਆ ਤਰਾੜ ਅਸਲ ఎన్నికల బరిలో కింగ్ నాగార్జున భారత్ తో ఘర్షణ పాకిస్తాన్ కు భారీ నష్టం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరోసారి వరద ప్రవాహం ధర్మపురి పట్టణ శివార్లోని పోచంపంపు వ్యవసాయ ప్రాంతం పొలాల మధ్యలో పులి సంచారం కలకలం అడ్డతిగల మండలంలో బెల్ట్ షాప్ల రాజ్యం కొనసాగుతోంది